Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం కథ ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక నిన్న ఇక భారీ భూకంపము, ఇక శిథిలాల కింద అనేక మంది వందలాది మంది ప్రజలు పాపం. ఇది థైలాండ్లో జరిగినటువంటి ఘటన. ఇక నిజంగా చాలా మంది ఆ శిథిలాల కిందనే ఉండిపోయారు. ఇక పన్నెండు గంటల మరి యాభై నిమిషాలకు ఈ ప్రాంతంలో వచ్చినటువంటి ఈ భూకంపం వచ్చిన మరి కొద్దిసేపటికే మరొకసారి వచ్చింది. ఇక అనేక సార్లు ప్రకంపనలు కూడా వచ్చింది. ఇట్లా మొత్తం కూడా చాలా మంది భయాందోళనకు గురైనటువంటి సందర్భం. ఇక చాలా మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద భవనాలు మొత్తం కూడా కూలి కుప్పబడిపోయింది. ఇవాళ మొత్తం కూడా చాలా విషాదకరమైనటువంటి ఘటననైతే మరి చోటు చేసుకున్నటువంటి విషయం. ఇక దీని మీద ఆస్తి నష్టం అయితే భారీగానే జరిగినటువంటిది మన కళ్ళ ముందు కనబడుతున్నటువంటి సత్యం. ఇక ప్రాణ నష్టము ఎంత జరిగిందనేది ఇంకా అంచనా అయితే ఇంకా రాలేదు, కానీ మొత్తం మీదనైతే బాగానే ప్రాణ నష్టం కూడా జరిగినట్టు వస్తున్నటువంటి వార్తలు. మరి ముఖ్యంగా ఈ థైలాండ్, నైరుతి చైనాలో భారీగా నష్టం అయితే జరిగింది. అదేవిధంగా ఇక విషయానికి వస్తే మిత్రులారా, మరి అక్కడనే మరి పక్క పక్కనే ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతమైనటువంటి మరి థైలాండ్, నైరుతి అదే భారీగా ఆస్తి నష్టం జరగటం జరగడంతో పాటు భారత్ భారత్ మరి సరిహద్దు ప్రాంతమైనటువంటి బంగ్లాదేశ్, ఈ బంగ్లాదేశ్లో కూడా ప్రకంపనలు వచ్చినాయి. మరి ఇక్కడ కూడా చాలామంది మరి శిథిలాల కింద ఉన్నట్టయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక ప్రధానమంత్రి గారు ఈ విషయమై ఆరాధిస్తున్నాడు. మొత్తం మీదనైతే సహాయ చర్యలకు వెంటనే మరి ఆదేశించడం కూడా జరిగింది. అయితే మన దగ్గర అంత పెద్ద ప్రాణ నష్టం అయితే ఏం లేదు, కానీ కొంత కొన్ని భవనాలు అయితే మరి కూలినట్టు సమాచారం అయితే వస్తున్నటువంటి మా మాట మిత్రులారా. ఇక ఇట్లాంటి ప్రకంపనలు వచ్చినప్పుడు వాస్తవంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, చాలా ఎత్తైనటువంటి భవనాలు కడుతున్నారు. కానీ ఆ భవనం అంత ఎత్తుగా కడుతున్నప్పుడు మరి కింద ఉండేటువంటి వెడల్పు ఎంత ఉన్నది, మరి పొడవు ఎంత నిర్మించాలనేది మరి ఇంజనీర్లు ఏందో కానీ ఒక గొప్ప చరిత్రకారులు మేము గొప్ప చరిత్ర సృష్టిస్తామని చెప్పి చక్కగా స్తంభం లెక్క సన్నగా నిర్మాణం చేస్తుర్రు అనేక అపార్ట్మెంట్లు. ఇవాళ ఈ థైలాండు, నైరుతి చైనాలో చూసిన తర్వాత ఇవాళ మన రాష్ట్రంలో, మన దేశంలో అనేక ప్రాంతాలు అపార్ట్మెంట్ సంస్కృతి అనేది పెరిగిపోయింది. ఈ అపార్ట్మెంట్ సంస్కృతి పెరిగిపోయిన తర్వాత మానవ సంబంధాలు అనేటివి కూడా మంట కలిసిపోయినాయి. ఎందుకనంటే మీరు చూడండి, అపార్ట్మెంట్లో ఎప్పుడైనా సరే ఒకరికొకరు కలిసిమెలిసి ఉండరు, కలిసి మాట్లాడుకోరు చక్కగా. ఇక అదేవిధంగా కలిసి మాట్లాడుకోరు, ఒకరికొకరు సంబంధాలు ఉండయి, అంత కలివిడి అయినటువంటి వాతావరణం ఉండదు. వచ్చిర్రా డోర్ పెట్టుకుర్రా, లోపలికి పోయిరంటే డోర్ పెట్టుకుంటారు, ఎదురుంగ ఎదురుగా డోర్లే ఉంటాయి కానీ ఎవరికోడు మాట్లాడుకోడు. సచ్చినా బతికినా మందలు ఇచ్చినటువంటి పాపాన ఎవరు కూడా. అంటే అపార్ట్మెంట్ సంస్కృతి ఆ విధంగా ఉంటుంది. మనము ఎవరి మనము ఎవరికైనా ఆపత్తి వచ్చిందనంటే, లేకుంటే మనిషి చచ్చిపోయిందంటే ఆ బస్తీ అంతా వాడకట్టంతా కూడా అందరూ ఒక దగ్గరే చేరి కనీసం వాళ్ళని ఓదారుస్తారు, వాళ్ళకు మనోధైర్యం చెప్తారు. కానీ అపార్ట్మెంట్ సంస్కృతి అట్లుండదు. నువ్వు సచ్చినా బతికినా పెళ్ళైనా పేరంటమైనా నీ ఇంటి వరకే చేసుకోవాలి. ఇంకా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఎవరన్నా అపార్ట్మెంట్లలో నివాసం ఉంటున్నటువంటి అకాల మరణం చెందినట్టయితే ఆ శవాన్ని కనీసం అపార్ట్మెంట్ గేట్ లోపలికి కూడా రానియరు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇవాళ అనేక అపార్ట్మెంట్లు కూలి కుప్పబడిపోయినాయి థైలాండ్లో. అదేవిధంగా మన భారత్లో, బంగ్లాదేశ్లో కూడా అనేకమైనటువంటి కట్టడాలు కూలిపోయినాయి, అనేకమైనటువంటి నిర్మాణాలు కూలిపోయినాయి. దీనివల్ల ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం భారీగా జరిగేటువంటి అవకాశం ఇట్లాంటి విపత్తులు జరిగినప్పుడు వస్తుంది. కాబట్టి మరి మన ఇంజనీర్లు ఏమో ఏ ఎంత పొడుగు కడితే అంత మంచిది, అంత అందంగా డిజైన్ చేసి కడతారు మళ్ళీ దాన్ని. కానీ భద్రతా ప్రమాణాలు పాటించడంలో నిజంగా చెప్పాలంటే వీళ్ళు ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. ఇవాళ అంతకంటే గొప్ప గొప్ప ఇంజనీర్లు కడుతున్నటువంటి కట్టడాలు మొత్తం కూడా నేలమట్టమవుతున్నాయి. ఇవాళ మన హైదరాబాద్ నగరం లాంటి మరి అనేక నగరాలు కూడా ఇప్పటికీ కూడా ఈ అపార్ట్మెంట్ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారు, అపార్ట్మెంట్ సంస్కృతిని ప్రోత్సహిస్తున్నారు. ఇక చూడాలి మిత్రులారా, మొత్తం మీదనైతే ఇక చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో ఎన్కిఎన్ గ్లోబల్ సెంటర్ను ఇక మొత్తం మీదనైతే పెట్టుబడి పెట్టడానికి హైదరాబాద్కు ఇక మరో కంపెనీ కూడా ముందుకొచ్చింది. ఇక దీంట్లో నాట ఇక తక్షణమే వెయ్యి ఉద్యోగాలు వస్తాయట మనోళ్ళకు, నిరుద్యోగులకు. ఇక మూడేళ్లలో ఇది పూర్తి అయిపోతుంది. ఈ మూడేళ్లలో దాదాపు మూడు వేల ఉద్యోగాలు అయితే ఖాయమని చెప్తున్నటువంటి మాట. మూడు వేల ఉద్యోగాలు అయితే వస్తాయని అయితే చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద అయితే పెట్టుబడులను అయితే తీసుకొస్తుండ అబ్బా రవంత అటు ఇటు వైపు కిందనో మీదన పడి రవంతని ఏం చేస్తుండంటే పెట్టుబడులను అయితే తీసుకొని వస్తుండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక క్యాబినెట్ విస్తరణ. ఇక ఈ క్యాబినెట్ విస్తరణ చాలా రోజుల నుంచి అంటున్నటువంటి మాట ఇది. ఇక ఉగాదికి కొత్త మంత్రులు వస్తామని మనం నిన్ననే చెప్పుకున్నాం కదా. ఇక మొత్తం మీదనైతే ఆ కసరత్తు మొదలుపెట్టింది ఇక రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇందులో ముఖ్యమైనటువంటి హోంశాఖను విద్యాశాఖను మాత్రం ఇక సీఎం రేవంత్ దగ్గరనే ఉంటాయట. హోంశాఖ అనేది చాలా కీలకమైంది, అదేవిధంగా విద్యాశాఖ కూడా కీలకమైంది. ఇక ఉత్తుత్త పదవులేమో వీళ్ళకి ఇస్తాడట, ఇక అసలైన పదవులేమో ఈయన దగ్గర పెట్టుకుంటాడట. ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి అంటే అది పెద్ద పదవేనా, ఇక వాటితో పాటు ఈ రెండు కూడా సంకన పెట్టుకుంటాడు. ఇక మిగతాయి మాత్రం ఉత్తుత్త పదవులు మాత్రం వీళ్ళకు మంత్రివర్గ విస్తరణ చేస్తున్నామని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక రేపు దాన్ని ముహూర్తం అయితే ఖరారు చేసిర్రు. ఇక విషయం ఏంటంటే మన ఉత్తమమైనటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటుండంటే ఇప్పటికే ఉన్నటువంటి కొంత మంత్రివర్గ విస్తరణ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ విస్తరణ అనేది కొంతమంది శాఖలు ఇప్పటికే ఉన్నటువంటి మంత్రులు వాళ్ళ పదవులు, ముఖ్యంగా మంత్రి పదవులు అట్నే ఉన్నప్పటికీ శాఖలు అయితే మారుతాయి, శాఖలు అయితే మారుతాయి, ఇక మారే అవకాశం కూడా ఉన్నదని చెప్పి ఇక మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. అంటే మరి నిన్న మొన్నటిదాకా ఒక ఆయన నీటిపారుదల ఉండే, ఒక ఆయన రెవెన్యూ శాఖ ఉండే, ఒక ఆయన వ్యవసాయ శాఖ ఉండే, ఇట్లా కొన్ని శాఖలు అట అటు ఇటు అయ్యేటువంటి అవకాశం ఉందట. మొత్తం మీద మంత్రు పదవులు మాత్రం ఉంటాయి కానీ ఇక శాఖలు మాత్రం మారుతాయని చెప్పి మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ అంటున్నటువంటి మాట. ఇక అదేవిధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్న బియ్యం కార్యక్రమం. ఇక ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇక రేపు ఉగాది, ఇక రేపటి నుండే ఇక ఈ కార్యం కూడా మొదలవుతుందట. చాలా రోజుల నుంచి కలలు కంటుర్రు. ఎందుకనంటే ఇక ముక్కుపోయిన బియ్యము, పురుగు పట్టిన బియ్యము, ఈ బియ్యం అన్ని కూడా తినలేక ఎక్కడేం చేయలేక చాలా మంది ప్రజలు ఇక వాటిని మొత్తం మీదనైతే ఇక బ్లాక్ దందకు తరలిచ్చారు చాలామంది. పది రూపాయలకు, అది తొమ్మిది రూపాయలకు, ఎనిమిది రూపాయలకు అమ్ముకుర్రు. ఇక అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్ పోతాయి. మరి ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. మరి ఈ సన్న బియ్యం కూడా మరి మంచిగా క్వాలిటీతోనే ఉంటాయా, లేకుంటే ఇవి కూడా నాసిరకంగా ఉంటాయా? కానీ మొత్తం మీద సన్న బియ్యం వస్తున్నాయి అనే సంతోషం అయితే చాలామంది పేద ప్రజల ముఖాల్లో జర వెలుగుతుందనే చెప్పాలి. ఇక మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి మరి రేషన్ షాపులలో సన్న బియ్యం. ఇక మొన్నటిదాకానైతే రేషన్ షాపులో దిక్కు కూడా చక్కగా చూడలే, కానీ ఈ సన్న బియ్యంతో ఇక అందరు లైన్ కట్టేటట్టే ఉంది. ఇక మొత్తం మీదనైతే ఇప్పుడు కొంత జాగ్రత్త పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సన్న బియ్యం అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి డెబ్బై ఎనభై రూపాయల కిలో నడుస్తుంది. మరి ఈ సందర్భంగా మరి సన్న బియ్యం తీసుకురావడం అనేది ఇక అందరికి సంతోషించేటటువంటి విషయం అని చెప్పి ఇక మొత్తం మీద ఇక రేపాట మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్లో ప్రారంభం చేస్తాడట. ఇక దాంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అందరికి వచ్చినట్టే, కానీ ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక మిత్రులారా, కులం అనే ఉన్మాదం ఇంకా కూడా విజృంభిస్తుందనే చెప్పాలి. కులం అనే ఉన్మాదం, స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కులం మీద ఒకడు రాజకీయాలు చేస్తాడు. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఒకడేమో దేవుని మీద రాజకీయం చేస్తాడు, గుళ్ళ మీద రాజకీయం ఒకటి చేస్తాడు, మసీదుల మీద రాజకీయం ఒకటి చేస్తాడు, ఇక చర్చిల మీద రాజకీయం ఒకటి చేస్తాడు, ఇక కులం మీద రాజకీయం ఒకటి చేస్తాడు. ఇలా చూడండి మిత్రులారా, పోనీ మరి ఇన్ని ఉన్నాయి ఏమన్నా ఆపినాయా అని అంటే ఇవాళ మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి మిత్రులారా. ఒక కులం అనే ఒక ఉన్మాదంతో ఇగో నిన్న పెద్దపల్లి జిల్లాలో ఒక యువకుణ్ణి దారుణంగా నరికి చంపారు. తమ కూతురిని బర్త్డే కేక్ కట్ చేసిండని చెప్పి, వీడు మాటి మాటికి మా ఇంటికి వస్తున్నాడని చెప్పి పాపం వాళ్ళిద్దరు నిజంగానే ఇష్టపడ్డరట. ఇక మా కులం వేరు వాని కులం వేరని చెప్పి కులం అనే ఉన్మాదంతో పాపం అతన్ని నరికి చంపారు ఒక ఐదారు మంది కలిసి. ఇక అందులో ప్రధాన నిందితుడైనటువంటి అమ్మాయి తండ్రి విచక్షణ రహితంగా ఆ యువకుడిని నరికి చంపారు. ఇవాళ ఏమి సాధించరురా నాయన ఈ పరువు హత్యలు, పరువు హత్య. ఇప్పుడు ఏమన్నా పరువు దక్కిందా మీకేమన్నా? ఇప్పుడు ఏమన్నా పరువు నిలబడ్డదా మీకేమన్నా? ఈ పరువు మీకేమన్నా నిజంగానే ఏమన్నా కీర్తి ప్రతిష్టలు ఏమన్నా తెచ్చిపెట్టిందా? అసలు ఈ పరువు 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 అని చెప్పి అవతలని ప్రాణాలు తీసుడు తప్ప మీరు సాధించిన ఘనత ఏంది? మీరు చేసినటువంటి ఘనకార్యం ఏంది? ఇవాళ నిజంగానే ఇంతమందికి శోకం మిగిలించడం తప్ప ఈ శోకం వల్ల నీ బిడ్డ ఏమన్నా సుఖంగా ఉంటుంది అనుకుంటున్నావా? నీ బిడ్డ ఏమైనా నిజంగానే జీవితాంతం ఇవాళ సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారా? మీరు ఎట్లా మీరు ఎట్లా అనుకోని ఈ విధంగా మీరు ఈ చర్యలకు పాల్పడుతారు. చాలా నిజంగా దుర్మార్గమైనటువంటి చర్య ఈ కుల ఉన్మాదం అనేది. ఈ కుల ఉన్మాదం అనేది ఇంకా కూడా అనేక గ్రామాలల్లో కుల ఉన్మాదులు ఉన్నారు. నిజంగా ఇది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం మిత్రులారా. ఈ కులోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి చాలా మందిని నిజంగానే క్రిమినల్ అని అనుకోవాలి. కాబట్టి ఈ కులం అనే ఉన్మాదం ఇవాళ ఒక యువకుడిని బలి తీసుకుంది మిత్రులారా. ఇక ఎన్నడు మారుతారో ఏం కథ, వీళ్ళకి ఇప్పట్ల మారనట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే నిర్మల్ ఏసీబీకి చిక్కినటువంటి డిఈఎంఓ, ఈ అవినీతి తిమింగలాలు ఇప్పట్ల మారరు. ఈ అవినీతి తిమింగలాలు ప్రతిరోజు ఎవడో ఒకడు ఎక్కడో ఒక దిక్కు ఓ ఇద్దరు ముగ్గురు నలుగురు ఇట్లా రోజు దొరుకుతూనే ఉంది. ఇక నిర్మల్లా జరిగింది అదేవిధంగా ఇక ఆదిలాబాద్లోనేమో ఒక వైద్య అధికారి ఇక ముప్పై వేల లంచం తీసుకుంటూ దొరికిపోయాడు. ఇక చూడండి మిత్రులారా, వీళ్లకు మంచిగా ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇచ్చింది, ప్రజలకు సేవ చేయుర్రా నాయన అని చెప్పి ఒక ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, మంచి జీతాలు ఇస్తుంది. ఇక ఇది సరిపోనట్టు లంచాలకు ఎగబడుతుంది, లంచాలకు ఎగబడుతుంది. నువ్వు వైద్య అధికారులు, రెవెన్యూ అధికారులు, ఆర్టీఏ అధికారులు, నీకెక్కడ చూడు ఈ ప్రభుత్వ కార్యాలయాలు అనంగానే మొత్తం మనకు గుర్తొచ్చేది ఏంటంటే వెంటనే గుర్తుకొచ్చేది ఇక లంచావతారాలు. ప్రభుత్వ కార్యాలయాలు అంటే లంచావతారాలే మొట్టమొదటిసారిగా గుర్తుకొస్తారు. ఎందుకంటే నీకు ఎన్ని అన్ని కరెక్ట్ ఉన్నా సరే ఏదో ఒక వంక పెట్టి నిన్ను లంచం గుంజాలని చూస్తారు. ఇక వీళ్ళు పని పట్టడానికి నిజంగానే ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు లేవనే చెప్పాలి. అంటే ఉన్న చట్టాలు ఇవి సరిపోవు, ఒక కఠినమైనటువంటి చట్టాలు తాత్కాలికంగా సస్పెన్షన్ చేసి నాలుగు రోజులు ఇంట్లో కూర్చుండబెట్టి తర్వాత విధుల్లోకి తీసుకురావడం అనేది ఇది నిజంగా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి ఇవాళ ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి సొమ్ముతోని జీతభత్యాలు తీసుకొని అదే ప్రజల మీద దోసుక తినడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగి లంచావతారైనా ఆయనను కఠినమైనటువంటి కఠినాది కఠినంగా జైలు శిక్షలు ఉండాలి. మొత్తం మీద ఆయనకు అసలు జీవితకాలం జీవితకాలం జైలు శిక్షలు ఉండాలి. అదేవిధంగా శాశ్వత ఉద్యోగ తొలగింపు ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ అవినీతిని అంతం చేయగలుగుతాం, ఈ అవినీతిని నిర్మి నిర్మూలించగలుగుతాం. కానీ ఇది జరగనంతసేపు లంచావతారులు తమ పని తను కానిస్తూనే ఉంటారు. కాబట్టి మిత్రులారా, ఇవాళ జరిగినటువంటి మరి ఈ చర్య మాత్రం నిజంగా ప్రభుత్వ అధికారులు దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని అయితే ఇక మనం కూడా కోరుకుందాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మొత్తం మీద మన రేవంత్ రెడ్డి ఒక చరిత్రలోకి ఎక్కిండబ్బా. దేశ అగ్రనాయకులు, దేశంలో అనేక మంది అగ్రనాయకుల జాబితాల్లో ఇక మన రేవంత్ రెడ్డి కూడా తన పేరును, తన స్థానాన్ని సంపాదించుకోగలిగింది. ఎందుకంటున్నంటే ఇక వాస్తవంగా శక్తివంతమైన జాబితాలో రేవంత్ రెడ్డి ఇక ఇండియన్ ఎక్స్ప్రెస్ చేసినటువంటి జాబితాలో మరి ఈ సర్వేలో మరి ఈయన శక్తివంతమైనటువంటి ఆ వ్యక్తి అని చెప్పి కూడా ఈ సర్వేలో తేలినట్టు. ఇక అగ్రస్థానంలో ఉన్నది ఎవరంటే మొదటి స్థానంలో ఉన్నది ప్రధానమంత్రి మోదీ గారు. ఇక ఆ తర్వాత ఉన్నది ఎవరంటే రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారు తర్వాత ఉన్నదంటే మళ్ళా రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారిని తర్వాత ఉన్నది ఎవరనంటే చంద్రబాబు గారు. ఇట్లా మొత్తం మీద అగ్రనాయకుల్లో ఒక్కడిగా మొత్తం మీద మన రేవంత్ అయితే ఓ పేరైతే సంపా అంటే విషయం ఏంటంటే అత్యంత శక్తివంతమైనటువంటి వ్యక్తుల్లో ఒకరిగా, అంటే రాజకీయ నిర్ణయాలు తీసుకోవడమే కానీ ప్రజలను ఆకర్షితులు చేసి మాట్లాడే విధానంలో కొంత పవర్ఫుల్ స్పీచ్ను ఇవ్వడంలోనే కానీ ఇవన్నీ కూడా మొత్తం మీద మనోని కలిసి వచ్చినాయట. ఇక మొత్తం మీదనైతే ఇక దగ్గర దగ్గరగా ప్రధానమంత్రిని కొద్దిగా అవుట్ చేసేటట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న హైదరాబాద్లో మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఒక మీటింగ్ పెట్టి ఒక సభకు హాజరైంది. ఇక హాజరైనప్పుడు ఆయన ఏమంటుండంటే భారతదేశానికి అత్యధిక అత్యంత ప్రమాదకరమైనటువంటి సంస్థ ఏదైనా ఉన్నది అంటే అది కేవలం ఒక ఆర్ఎస్ఎస్ సంస్థనే. ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు దేశానికి చాలా ప్రమాదకరం అని చెప్పి ఇక ఆయన ఇక మాట్లాడడం జరిగింది. ఇక గతంలో ఇక గుళ్ళ మీద దాడులు జరిగినాయి అని చెప్పి, ఇక ఈడ దాడులు జరిగినాయి ఆడ దాడులు జరిగినాయి అని చెప్పి అనేక వంకలు చెప్పి ముస్లింల మీద దాడి చేసినటువంటి ఘనత ఈ ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్దే అని చెప్పి ఇక ఆయన అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీదనైతే ఈ మతం అనే వాస్తవంగా ఎవరైనా సరే ఈ మతం అనే ఊబిలో చిక్కుకున్నటువంటి వాళ్ళు ఈ మత్తుకులాగా బానిస అయిపోతారు. కులం అనే కుళ్ళు, మతం అనే మత్తు ఇది మనిషికి అంత మంచిది కాదు. మానవులకు నిజంగా మానవ సంబంధాలు అనేటివి ఒక మనిషిని మనిషిగా చూడాలి తప్ప మతంతో కులంతో పోల్చుకుంటే మానవ సంబంధాలు అవి అంత మాత్రం అవి మంచివి కావు, అవి ఎంత మాత్రం మంచివి కావు. ఇక అదే విధంగా ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక తన సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్కు ఈరోజు బయలుదేరుతున్నారు.
ఇక ఈరోజే పోతుండు, ఆయన ఏం చేస్తాడు మరి ఆడికి ఏం కథ అంటే ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఇక మరి ఆ కొడంగల్లో జరుగుతున్నాయట. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆడికి చేరుకుంటుడు. ఇక హెలికాప్టర్ ఎక్కి ఇక ఆడికెంచి ఇక తాండూరు కూడా పోతారట. ఆడ కూడా కొంతమంది ఎమ్మెల్యేలను కార్యకర్తలను కూడా కలుస్తారట. ఇక రేపైతే ఇక మీకు తెలిసిన సంగతేనా, ఉగాది కార్యక్రమం ఉన్నది. ఈ ఉగాది కార్యక్రమానికి అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి ఈ రవీంద్ర భారతిలో జరిగేటువంటి ఈ ఉగాది మరి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మన రేవంత్ అన్న కూడా మరి వస్తున్నట్టు మరి మనకు తెలియవస్తుంది మిత్రులారా. ఇక అదే విధంగా ఇక ఇప్పటికే మరి బీఆర్ఎస్ నేతలు ఇక కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టింది. ఇక ఇప్పుడు రామన్న మళ్ళీగా బాంబు వేల్చిండు. ఇక ఆయన ఏమంటుండంటే హైడ్రా పేరుతోని మూసీ పేరుతోని ఇక మూటలు సంపాదించుకుంటుర్రు, ఈ గద్దలు గద్దెనెక్కి మొత్తం కూడా గద్దల్లాగా పీక్క తింటుర్రు ఈ రాష్ట్రాన్ని అని చెప్పి ఇక బీఆర్ఎస్ నేత ఇక కేటీఆర్ అన్న అంటున్నటువంటి మాట. ఇక తెలంగాణ అభివృద్ధి చెందిందని అంటే కేవలం అది బీఆర్ఎస్కే సాధ్యం, అది గతంలో మేము చేసి చూపించినాం, ఇప్పుడు రానున్న రాజ్యం మాదే, ఖచ్చితంగా వీళ్ళకి తగిన బుద్ధి చెప్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఇక నిన్న కేటీఆర్ గారు అన్నటువంటి మాట. ఇక ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు మిత్రులారా. మరి ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.